Hi friends, good evening, welcome back to our channel simplysirisha. అందరికీ ముందుగా భోగి సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి భోగి పండుగ రోజు వ్లాగ్ అనమాట. సో మన జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా భోగి పండుగ రోజున వేసే భోగి మంటల్లో కలిసిపోయి మీకు నాకు మనందరికీ Simply Sirisha channel చూస్తున్న వాళ్ళకి చూడని వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఆనందాలు అలాగే సుఖ సంతోషాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Simply Sirisha channel తరపున భోగి పండుగ శుభాకాంక్షలు. సో ఇంకా ఇది వచ్చేసి ముందు రోజు నైట్ అనమాట. సో మేము భోగి పండుగని సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అలాగే భోగి పండుగ రోజున ఒక స్వీట్ కూడా చేసామన్నమాట. సో ఆ స్వీట్ కూడా ఇదే వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇంకా ఇదిగోండి, ఇది వచ్చేసి భోగి పండుగ రోజున ముందు రోజు అంటే నైట్ అనమాట. సో నైట్ అయితే అమ్మ ఇదిగోండి ఇలాగా మొత్తం కూడా అలికేసింది. సో తెలుసు కదా విలేజెస్లో అయితే ఇలాగా ఎర్రమట్టి అలాగే పేడ కలిపేసేసి ఇదిగోండి ఇలాగా అలికి ముగ్గులు అయితే పెట్టుకుంటారనమాట. సో అప్పుడే కదా అలికింది. సో ఇంకా ఆరలేదు. ఆరిన తర్వాత నాము అని చెప్పేసి మనకి బయట స్టోర్స్లో అయితే దొరుకుతుంది. సో దాన్ని వాటర్లో నానబెట్టేసేసి ముగ్గుల్లాగా వేస్తారనమాట. సో అదండి సంక్రాంతి పండగ కానీ దసరా పండగ ఉగాది ఇలాగ ఏమైనా పెద్ద పెద్ద పండుగలు వస్తే చాలు విలేజెస్లో ఇలానే అలుగుతారనమాట. సో ఇంకా అలా అమ్మ కూడా బయట కొంచెం అలా అలికేసింది. సో ఇంకా అలికిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ముగ్గులు అయితే వేస్తుంది అనమాట. సో భోగి పండగ కదా, సో అందుకని చెప్పేసి భోగి కుండల ముగ్గు అయితే అమ్మ వేస్తుంది. నేను ఈ వీడియో పెట్టేసరికి భోగి పండుగ అయితే అయిపోయే ఉంటుందిలేండి, బట్ భోగి రోజు వ్లాగ్ కదా, సో అందుకని చెప్పేసి అందరికీ కూడా విష్ చేశాను. సో ఇంకా అమ్మ అయితే మొత్తం కల్లాపు చల్లేసింది అనమాట నేల వరకు. అంటే ఇంటి ముందు కొంచెం మాకు మెల్ల ఉంటుంది కదా, సో అది మొత్తం కూడా కల్లాపు చల్లేసింది. ఇది వచ్చేసి కొంచెం రోడ్డు దగ్గర అనమాట. ఇక్కడైతే ఇలా ఉంటుంది కొంచెం ఫ్లోరింగ్ లాగా. సో ఇక్కడ ఏంటంటే కొంచెం నీళ్ళు చల్లేసేసి ఇలాగా ముగ్గు అయితే వేస్తుంది అనమాట. ఇలా వేసేదానికంటే కూడా చక్కగా కల్లాపి చల్లి ముగ్గు వేస్తేనే నిజంగా వాకిలి చూడడానికి చాలా అందంగా అనిపిస్తుందండి. మనం ఏం కలర్స్ వేయకపోయినా సరే జస్ట్ సింపుల్గా పసుపు కుంకుమ వేసుకుంటే చాలు. కల్లాపి చల్లి ముగ్గులు వేసి ఎక్కువగా ఇవన్నీ పల్లెటూరులోనే చేస్తూ ఉంటారు. సిటీస్లో నాకు తెలిసి ఎవరు చేస్తూ ఉంటారు, ఎందుకంటే అక్కడ అంత స్పేస్ ఉండదు కదా. పల్లెటూరులోనే కొంచెం ఎక్కువ స్పేస్ ఉంటుంది ఇంటి ముందర అలాగా. సో అలాగా పల్లెటూరులో అయితే చక్కగా కల్లాపు చల్లి ముగ్గులు వేస్తే చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఏంటంటే రోడ్డు వరకు రోడ్డు దగ్గర కాబట్టి కొంచెం ఇలా వాటర్ చల్లేసేసి సింపుల్గా ఇదిగోండి ఇలాగా నెమలి అలాగే భోగికుండ వచ్చేలాగా అటు ఇటు చెరుకు గడలు వచ్చేలాగా ఒక చిన్న ముగ్గు అయితే వేసామన్నమాట. సో అది అమ్మ ముగ్గు వేసింది, నేను వచ్చేసి కలర్స్ వేసాను. సో అదనమాట. అమ్మ అయితే ముగ్గులు చాలా బాగా వేస్తుంది నిజంగా, మనకైతే అంతగా రావు. నేను చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ముగ్గు వేస్తే కలర్సే వేస్తాను అనమాట. సో ఇప్పుడు కూడా ఇక్కడికి వస్తే మాత్రం అమ్మ ముగ్గు వేస్తే నేను కలర్సే వేస్తాను. సో అదండి, నైట్ అయితే సింపుల్గా అలాగా ముగ్గు వేసుకున్నాం అనమాట.
మంచు అసలు భలే పడుతుందిరా కెమెరాలో.
రేయ్ ఒరేయ్ ఏం చేస్తున్నా? అయ్రా ఒరే హ్యాపీ భోగి ఫ్రెండ్స్ అని చెప్పు.
Happy birthday friend.
చెత్త వేసి తాత గుప్పును పైకి మొరుగుతాడు దాన్ని.
ఎక్కడ
ఎక్కడ ఎక్కడైనా బాగానే.
ఎక్కడ
సో ఇంకా ఇదిగోండి పొద్దు పొద్దున్నే అక్కడ టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీ అలా అయితే అయి ఉంటుంది. సో మా వాస్విక్ని కూడా లేపాను అనమాట. వాళ్ళ వాళ్ళకు కూడా ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేయించాలి కదా, సో అందుకని వాడిని అయితే లేపాను. షర్మిక్ని కూడా తర్వాత అయితే లేపాను అనమాట. సో మేము డైలీ వేసుకుంటూనే ఉంటామండి చలిమంటలు ఇలాగా సంక్రాంతి అన్నాళ్ళు కూడా. బట్ ఎంతైనా భోగి పండుగ రోజు వేసే భోగి మంటలు కొంచెం స్పెషల్గా అనిపిస్తాయి కదా. సో అందరూ ఎక్కువగా ఏంటంటే పుల్లలతో వేస్తూ ఉంటారు, అంటే మామిడి అలాగే సొపట పుల్లలతో. బట్ మేమేంటంటే తాటాకు అలాగే చెత్తతో వేసుకుంటాం అన్నమాట. సో అదండి.
Bye.
Bye కదా. హాయ్ ఫ్రెండ్స్, తొక్కుతావయ్యో నువ్వు, బయటకు వెళ్తావా?
I this.
పో.
Better.
Hi friends, happy Bhogi friends,
I bet
బాగున్నారా? ఏం చేస్తున్నా అంటే ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? తాత వాళ్ళకి తెలుసా మీ తాత ఎక్కడున్నాడు? తెలుసా? తెలుసా? మరి మేము ఈరోజు బ్రేక్ఫాస్ట్లో పులిహోర చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చెప్పు, వాళ్ళు బాగానే ఉన్నారులే కానీ నువ్వు చెప్పు. పులిహోర చేసుకుంటున్నాం ఫ్రెండ్స్, నిమ్మకాయ పులి చెప్పు.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
సో ఇంకా అలా మార్నింగ్ భోగి మంటలు అయితే వేసుకున్నాం కదా. వేసిన తర్వాత ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అని చెప్పేసి ఇక్కడ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. సో అది ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లలకి స్నానాలు, తల స్నానాలు చేయిస్తాం కదా. భోగి పండుగ అంటే పిల్లల పండుగే కాబట్టి పిల్లలకి తప్పకుండా అందరం కూడా తల స్నానం చేయిస్తాము. సో ఇంకా తర్వాత ఏంటంటే ఇదిగోండి సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాను అనమాట. మెయిన్లీ చలికాలంలో పిల్లలకి ఇలాగా తల స్నానం చేయించి సాంబ్రాణి పొగ వేస్తే చాలా చాలా మంచిదన్నమాట. కొంచెం ఏంటంటే చలికాలము డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇలాగా సాంబ్రాణి పొగ వేస్తే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా డ్రై అవుతుంది. అండ్ కోల్డ్ లాంటివి ఏమన్నా ఉన్నా సరే మనకి కొంచెం బాగుంటుంది అనమాట. అలాగే ఇంకా హెయిర్ కూడా మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా అలా పిల్లలకి ఏంటంటే ఎప్పుడైనా ఇలాగ పండగలు వచ్చినప్పుడు కొంచెం ఇలాగ సాంబ్రాణి పొగ అయితే వేస్తూ ఉంటాను అనమాట. చిన్న పిల్లలకైతే మంచి మంచి టైంలో పుట్టిన వెంటనే వేస్తాం కదా, సో అలాంటి టైంలో వేస్తే ఏంటంటే పిల్లలకి కొంచెం మంచం కింద పెట్టేస్తే ఆ పొగదంతా కూడా వచ్చి బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయని చెప్తూ ఉంటారు. సో మా పిల్లలకైతే చిన్నప్పుడు రోజు వేసేదాన్ని, కొంచెం కొంచెంగా పెద్ద అయిన తర్వాత ఇంకా ఆపేసాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా ఇలాగా పండగలు లాంటివి వస్తే అప్పుడు హెడ్ బాత్ చేయించి అలాగా కొంచెం సాంబ్రాణి అయితే వేస్తాను అనమాట. సో అది ఇంకా తర్వాత ఇదిగోండి పిల్లల్ని అయితే సింపుల్గా ఇలాగా కొంచెం కొత్త బట్టలు వేసేసి రెడీ చేశాను అనమాట. సో అదండి అక్కడితో అయితే. సో ఇంకా ఆ తర్వాత అయితే స్వీట్ చేసాము అని చెప్పాను కదా భోగి పండుగ రోజున. సో ఇదైతే మిఠాయి అండి, అంటే బూందీ మిఠాయి, కార బూందీ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకొని చేస్తాం కదా బూందీ మిఠాయి. సో ఆ మిఠాయి చక్రాలతో కూడా చేస్తారండి మిఠాయి. ఇదైతే ఆ మిఠాయి కాదు, బూందీతో చేసే మిఠాయి అనమాట. సో అది భోగి పండుగ రోజున ఇలాగా ఆఫ్టర్నూన్ ఇంకా పిల్లలకి కొంచెం రెడీ చేసేసి లంచ్ ప్రిపేర్ చేసేసి, ఇంకా లంచ్ అంటే భోగి పండుగ రోజున మేమైతే ఏం చేసుకోమండి, చిక్కుడుకాయ కూర అలాగ చేసుకుంటాం అనమాట అంతే. లేదంటే పప్పు ఇలాగ చేసుకుంటాం అంతే. గుమ్మడికాయ కూరలు, పచ్చి పులుసులు ఇలాంటివి స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు ఈ ట్రెడిషన్ని. బట్ మాకు అలాంటివి ఏమీ మేమైతే ఎప్పుడు చేయలేదు. సో ఇంకా నార్మల్గానే రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ చేసుకుంటాం అనమాట. సో అది ఇంకా అలాగా లంచ్లోకి ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ మిఠాయి అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పిండి వచ్చేసి మేము టూ is to one రేషియోలో అయితే తీసుకున్నామండి. అంటే రెండు గ్లాసుల శనగపిండి తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాసు బియ్యం పిండి అయితే తీసుకున్నాం అనమాట. ఈ శనగపిండి కూడా ఏంటంటే పచ్చి శనగ అంటే సారీ పచ్చి శనగపప్పు ఉంటాయి కదా, పచ్చి శనగపప్పుని ఎండలో ఎండబెట్టేసి వాటిల్ని మరపట్టించామన్నమాట. సో అలాగా శనగలతో మరపట్టించి చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి నిజంగా. మిఠాయి అయితే గుల్లగుల్లగా చాలా చాలా బాగుంటుంది అనమాట. నార్మల్గా శనగపిండితో చేసేదానికంటే కూడా ఇలాగ మనం మిల్లులో మరపట్టించి చేయిస్తే చాలా చాలా బాగుంటుంది. సో అలాగా రెండు గ్లాసుల శనగపిండికి ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకొని ఒకసారి జల్లించుకొని అందులో ఏంటంటే కొంచెమే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా. అసలు సాల్ట్ వేసామా లేదా అన్నట్లు ఉండాలండి, మనకి పూస తినేటప్పుడు సాల్టీగా అనిపించకూడదు అనమాట.
జస్ట్ కొంచెం వేసామా లేదా అన్నట్లు వేస్తే సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత కావాల్సినన్ని వాటర్ వేసుకొని బ్యాటర్ అయితే చూపించాను కదా, మనకి పిండి అనేది ఆ బూందీ దూసుకునే అది ఉంటుంది కదా గరిటె, దానిలోకి జారేలాగా ఉండాలన్నమాట. సో అలాగా బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకొని ఇంకా ఆయిల్ కూడా బాగా హీట్ ఉండాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలి. అలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అలాగా ఒక బౌల్తో వేసుకుంటే మనకి బూందీ అనేవి చాలా క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. మరీ బాగా రెడ్ కలర్లో అయితే వేయించుకోకండి, అంటే డీప్ ఫ్రై చేసుకోకండి. అలా వేస్తే తీసిన తర్వాత ఇంక కొంచెం మాడిపోయినట్లు అనిపిస్తాయి. సో అందుకని కొంచెం లైట్గా ఉన్నప్పుడే, అంటే లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసామంటే మనకి మిఠాయి అనేది చూడడానికి చాలా చాలా బాగుంటుంది. అని చెప్పడం మర్చిపోయాను, ఇందులో అయితే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసామండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, బూందీ అయితే అలాగే క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మీకు కావాలనుకుంటే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఎల్లో ఫుడ్ కలర్ మనం బిర్యానీస్లోకి యూజ్ చేస్తాం కదా, ఆ ఫుడ్ కలర్ కొంచెం వేసుకుంటే ఇంకా కొంచెం కలర్ అనేది డార్క్గా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా ఇదిగోండి బూందీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా దీనికైతే బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. బెల్లం వచ్చేసి మేమేంటంటే బూందీని కొలతగా తీసుకుంటామండి. ఇప్పుడు బూందీ ఒక మానిక ఉందనుకోండి, ఒక మానిక బూందీకి ఒక కేజీ బెల్లం అనమాట. ఒక మానిక అంటే మనకి టూ కేజీస్ అండి. టూ కేజీస్ బూందీకి వన్ కేజీ బెల్లం చొప్పున తీసుకుంటాము. సో కొంతమంది ఏంటంటే శనగపిండినే తీసుకునేటప్పుడు శనగపిండినే మెజర్మెంట్గా తీసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మేము బూందీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత బూందీని మేము కొలతగా తీసుకుంటాము. సో చెప్పాను కదా, ఒక మానిక శన ఒక మానిక బూందీకి వన్ కేజీ బెల్లం అనమాట. సో అలాగా మాకు బూందీ అయిన దాని ప్రకారం మేము బెల్లం పాకం అయితే ప్రిపేర్ చేసుకున్నాము. పాకం చూసారు కదా, మరీ ముదురు పాకం కాదు, దానికంటే కొంచెం తక్కువగా మనకి ఉండలాగా రావాలన్నమాట. అలా అని ప్లేట్ కేసి కొడితే స్ట్రాంగ్గా సౌండ్ అయితే రావాల్సిన పని లేదు, కొంచెం మనకి ఉండొస్తే సరిపోతుందండి. సో అలాగా పాకం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది ఇంకా ప్రిపేర్ చేసుకున్న బూందీ పాకంలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో అందులోనే అంటే పాకంలోనే ఇలాచీ కూడా వేసాము, బట్ ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందిలేండి. సో ఇంకా పాకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టూ ప్లేట్స్, అంటే మీకు బూందీ అయిన దాని ప్రకారం ఒక ప్లేట్ అయితే ఒక ప్లేటు, రెండు ప్లేట్స్ అయితే రెండు ప్లేట్స్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలండి. నెయ్యిని అప్లై చేసుకొని ఇదిగోండి ప్రిపేర్ చేసుకున్న ఈ పాకాన్ని అయితే ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీకు అన్ని ఈక్వల్ పీసెస్ లాగా కావాలనుకుంటే వేడిగా ఉన్నప్పుడే పీసెస్ లాగా కట్ చేసుకోండి. కొంచెం క్వాంటిటీ అనుకోండి, అలాగా పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి బాగుంటుంది. బట్ మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కదా, సో పీసెస్ అయితే ఏం కట్ చేయలేదు. అంతా కూడా చల్లారిన తర్వాత కొంచెం చేత్తో విరుచుకున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసామండి, బట్ ఇదంతా అయిపోయేసరికి ఈవినింగ్ అయిందనమాట. సో ఇంకా స్పీడ్ స్పీడ్గా అది చేసేసి ఇంకా పిల్లలకి స్నానాలు అవన్నీ చేపించి భోగిపళ్ళు పోయాలి కదా మరి పిల్లలకి, అందుకని ఇక్కడ నేను భోగిపళ్ళు అలాగే ఇంకా అంటే రేగుపళ్ళు, పువ్వులు, అలాగే కొంచెం చిల్లర నాణాలు మిక్స్ చేశాను అనమాట.
సమోసాలు తెస్తా మీకు. కదలకుండా కూర్చుంటే సమోసాలు తెస్తా.
కొద్దిగా ముందుకైతే
ఏదిరా ఏదిరా
వాడి ఉందిలే అమ్మాయి. సూపర్. కొట్టు ఫ్యాన్ కట్టేయవా? Happy birthday.
రెండు చేతులు తడిపోయాలి.
మీరు మీరు ఎప్పుడన్నా పోసారమ్మా కట్ట?
అప్పట్లో లేవులయ్యా.
పోయాలా?
ఏమో మరి
ఇప్పుడు కాదమ్మా, అయిపోయాక.
తినకూడదంట్రా, ఈ పూట తినకూడదు.
పోయింది నువ్వు నా
నాన్న
గడ్డు పోయేం కాదులే, అమ్మ తిప్పిద్ది.
బొట్టు బొట్టు పెట్టే పని లేదు, ఏం లేదు. ఏయ్ కూర్చో కూర్చో.
ఒరే అరే ఇట్రా కూర్చో
కూర్చో కూర్చో, తర్వాత నీకేలే కూర్చో.
కూర్చోరా.
ఒకటి
అమ్మ భలే పోతుందిరా.
కాయలు.
చాలా సింపుల్గా పోసానులేండి. అంటే మా ఇంట్లో వాళ్ళు అలాగే ఇంకా మా పెద్దమ్మని పిలిచి సింపుల్గా పోసామన్నమాట. ఇదే ఫస్ట్ టైం పిల్లలకి పోయడము. లాస్ట్ ఇయర్ పోద్దాం అనుకుంటే కుదరలేదు. అప్పుడు ఏంటంటే ఏజ్ కుదరలేదు అనమాట. ఒకరికి టూ ఒకరికి ఫోర్ ఉంది. అలా ఈవెన్లో ఉంటే పోయకూడదు కదా, ఆడ్ నెంబర్ ఉండాలి పిల్లల వయసు. ఒకరికి త్రీ ఒకరికి ఫైవ్ ఉందన్నమాట ఇప్పుడు. సో కుదిరిందని చెప్పేసి పట్టు పట్టి పోసాను అనమాట. అంటే మాకు ఆచారం లేదు, సాంప్రదాయాలు లేవు అంటారండి వీళ్ళు లెగిస్తే ఏదన్నా చేద్దామంటే కొత్తగా. నాకేమో ఇలాంటివి చేయడం కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో అందులోనూ భోగి పళ్ళు అంటే పిల్లలకి పోయడం చాలా చాలా మంచిది. ఆ చెడు దృష్టి పోయి మంచి దృష్టి రావడానికి వచ్చింది అంటారు కదా. సో అందుకని నాకు చాలా ఇష్టం అనమాట ఇలాగ పోయడానికి. సో అందుకని ఈ ఇయర్ చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి ఎలాగైనా సరే సింపుల్గా పోసినా చాలు కదా పిల్లలకి, ఆ దిష్టి లాంటిది ఏం లేకుండా ఉంటుందని చెప్పేసేసి ఇలాగ పట్టుబట్టి పోసాను అనమాట సింపుల్గా. సో అది ఇంకా మా పిల్లలేమో ఆ కాయల కోసము దిగుతున్నారు, ఆ కాయిన్స్ కోసం దిగుతున్నారు అనమాట. సో అది కాయిన్స్ ఏంటంటే వాళ్ళకి కాయిన్స్ కనిపిస్తే చాలండి, కొట్టు దగ్గరికి వెళ్దాం కొట్టు దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి కూర్చుంటారు అనమాట. సో అందుకని ఒకడేమో కాయిన్స్ కోసం, ఒకటేమో రేగుపళ్ళు కోసము. రేగుపళ్ళు రేగుపళ్ళు అన్నారులే కానీ బట్ ఎవరు తినలేదన్నమాట. సో అవేంటంటే మాకు ఇక్కడే చెట్టు ఉందండి. సో రెండు రోజుల క్రితం తీసుకొచ్చి పండేశాను అనమాట. కరెక్ట్గా భోగి పండుగ రోజుకి అన్నీ కూడా కరెక్ట్గా పండాయి. సో బాగా యూజ్ అయ్యాయి అనమాట. మా ఇంటి దగ్గరే చెట్టు ఉంది, మా ఇంటి పక్కనే. సో అది ఇంకా తర్వాత ఇదిగోండి ఈ మిఠాయి అయితే కొంచెం చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఇంకా పీసెస్ లాగా ఇరుస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కట్ చేసుకోవడానికి అవ్వదని, సో అందుకని ఇలాగా ఇరుస్తున్నాను అనమాట. సో అది.
సో ఫైనల్లీ ఇదండి మా ఇంట్లో భోగి పండుగ ముచ్చట్లు అయితే. చాలా సింపుల్గా అలాగ పిల్లలకి భోగి పళ్ళు అయితే పోసామన్నమాట.
సో అది ఇంకా ఇదిగోండి చూస్తున్నారు కదా మిఠాయి, అసలు ఇదైతే చాలా చాలా బాగుంది నిజంగా. అసలు చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, చాలా గుల్లగుల్లగా వచ్చింది. ఊరికే అంటే గట్టిగా లేదు, ఎందుకంటే పాకం పట్టుకునే విధానంలోనే ఉంటుంది అనమాట మనకి మిఠాయి అనేది. సో బాగా ముదురు పాకం అనుకోండి గట్టిగా ఉంటుంది, అసలు కొరగడానికి కూడా రాదు. సో ఇదైతే నిజంగా చాలా చాలా బాగుంది, ఇప్పటి వరకు తింటూనే ఉన్నాను. సో మీతో ఒకసారి షేర్ చేద్దాంలే అన్నట్లు ఒక చిన్న పీస్ అయితే తెచ్చుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది నిజంగా. సో ఇంకా ఇదండి మా ఇంట్లో భోగి ముచ్చట్లు అయితే. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ అబ్బా. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వ్లాగ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా చాలా thanks అండి. సో ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.